హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల 31వ తారీఖు 2025 అనగా శుక్రవారం. ఈ నెలకి ఇవాళ ఆఖరి రోజు. రేపు నుంచి నవంబర్ నెల 1వ తారీఖు శనివారం నుండి వస్తుంది. ఇవాళ మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి దిగుమతులు 5-6 వేలు బస్తాలు తగ్గుతున్నాయి తక్కువ. ఓ పక్క శాంపిల్స్ కూడా తక్కువ. ఎందుకంటే ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి ఎవరు శాంపిల్స్ పెట్టరు. ఓ పక్క ఈ మధ్యన తుఫాను వల్ల ఇదంతా. రేపు సోమవారం మార్కెట్ ఎట్లా ఉంటుందో రేపు తెలుసుకుందాం. ముందుకు ఈరోజు మార్కెట్లో తక్కువ డీలక్స్లు పెట్టారు కాబట్టి డీలక్స్లు మంచి రేటు పలికింది ఇవాళ. ఖమ్మం మీద గుంటూరులో మంచి ధరే పలికింది ఇవాళ. వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న. చాలామంది చూస్తున్నారు, చాలా thank you. చూసిన వారందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ పేరు పేరున ఒక లైక్ చేయండి అన్న, మర్చిపోకుండా. మీకు తెలిసిన వారికి ఇంకా వీడియోని షేర్ చేయండి, మార్కెట్ గురించి తెలుసుకుంటారు. ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి ఇవాళ అయితే మాత్రం అన్న డీడీలు డీలక్స్ 145, 50 నుంచి 60, 55, 60 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీడీలు వచ్చేసరికి అయితే డీలక్స్ బెస్ట్లు వచ్చేసరికి 13 నుంచి 13.5, 14 వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 టు 12,000, 12.5, 13,000 అయితే మార్కెట్లో జరుగుతుంది. మీరు డైలీ చెప్పేది చెప్తున్నాడని మీరు అర్థమవుతుంది. డైలీ ఆడ జరిగేది ఏ రోజు ఆ రోజు అప్డేటు. నిన్న 50, 55 రూపాయలు జరిగింది. 55 రూపాయలు వేసిన కాస్త మచ్చుకెళ్ళేసరికి 58 రూపాయలు కూడా జరిగింది. తేజాలు నిన్న 153 రూపాయలు చెప్పాను మీకు. కాటాకి వెళ్ళేసరికి 54 రూపాయలు చేసి కాటా అయితే వేశారు నిన్న కూడా. ఇవాళ ఇంకా పెచ్చే జరిగింది ఏదైనా. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణ బేడగా ఈ రకాలు కూడా మార్కెట్లో 10,000 to 12,000 general market, 12,500, 13,000 general market. బెస్ట్లు మంచి క్వాలిటీ ఉంటే 13 నుంచి 13.5, 14 దాకా మార్కెట్లో జరుగుతుంది. 273 కుబేరా ఈ రకాలు కూడా మన మార్కెట్ యార్డ్లోనైతే 10,000 టు 12, 12.5, 13,000 ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ ఉంటే 13 నుంచి 13.5, 14,000 బెస్ట్లు. డీలక్స్ ఉంటే 14.5, 15,000 కూడా మార్కెట్లో అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ నిన్న 120 నుంచి 25 రూపాయలు బెస్ట్ రకాలు చెప్పాను కదా డీలక్స్. మరి మీకు తర్వాత వీడియో పెట్టాను, మరి చూసారు లేదు. 13,200 వేశారు, 132 నిన్న రీల్స్ పెట్టాను చూడండి. వీడియోలు చాలా ఉన్నాయండి, నాకు టైం కుదరట్లా, నెట్ సరిపోక సిగ్నల్ అందుకే ఇవన్నీ ఆదివారానికి ఎలాగైనా మీకు అన్ని వీడియోల క్వాలిటీలన్నీ మీకు పెడతా ఈ వారం జరిగినవన్నీ కూడాను. సో ఆరుమూరు 13,200 వేశారు నిన్న మార్కెట్లో. ఇవాళ చూసా చాలా దగ్గరలో శాంపిల్స్ పెట్టలేదన్నా, డీలక్స్లు ఏం లేవు అన్నారు చాలా చోట్ల. మీడియాలు మీడియం బెస్ట్లు ఉన్నాయి ఆరుమూరులు అండి. 10,500, 11,000, 11.5, 12,000 లోపే కనబడ్డాయి ఆడ చూసినా కానీ ఆరుమూరు. నెక్స్ట్ అలాగే క్లాసిక్ కూడా, క్లాసిక్ జనరల్ మార్కెట్ 100, 105, 10, 15, 20 general market. Best ఉంటే 25 నుంచి 30, ఇంకా 35. డీలక్స్ ఉంటే 40 రూపాయల దాకా మార్కెట్లో అయితే ఎక్కువ జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే 26 140 నుంచి 43, 45 రూపాయల దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 47, 48 రూపాయలు ఎక్కువ. సుపీరియర్లు ఉంటే 50 రూపాయలు కూడా వేస్తారు కదా. సుపీరియర్లు 46, 7, 8 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి డీలక్స్ వచ్చేసరికి మాత్రం. 26 స్టార్టింగ్ ప్రైస్ 105, 10, 15, 20 మీడియాలు. మీడియం బెస్ట్ 25, 30, 35. బెస్ట్లు వచ్చేసరికి 35 నుంచి 40, 45 రూపాయల దాకా మార్కెట్లు ఎక్కువగా జరుగుతున్నాయి ఎక్కువ. నెక్స్ట్ అలాగే సార్కు నిన్నటి దాకా 30, 35 రూపాయలు అడిగిన కానీ ఇవాళ 40 రూపాయలు, 42, 43 రూపాయలు చేసి కొంటున్నారు సురుగ్గా. 40 రూపాయలు ఎక్కువ కొంటున్నారు సార్కు తేజ. ఇంకా బాగుంటే తేజలాగా సన్న కట్టుంటే మాత్రం 42, 3, 45 రూపాయలు కూడా సార్కు తేజ అయితే జరుగుతూ ఉంది. ఎక్కువగా జనరల్ మార్కెట్ 10,500, 11, 11,500, 12,000 ఎక్కువగా సార్కు తేజ వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12.5 నుంచి 13 ఈ మధ్యలో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే బ్యాడ్గిరిలో సింజండి బ్యాడ్గా సురుగ్గా సేల్ అవుతుంది. సింజండి బ్యాడ్కి వచ్చి 130 నుంచి 35, 40, 45 రూపాయల దాకా ఎక్కువగా డిమాండ్ జరుగుతుంది. 40 డీలక్స్ ఉంటే 47, 8, 50 రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అనుకోండి 10,000 టు 12,000, 12.5 ఈ లోపలే మార్కెట్లో వేస్తున్నారు. 355 బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 టు 12.5, 13,000 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13.5 నుంచి 14, 14.5 కూడా జరుగుతుంది. డీలక్స్ ఉంటే 15, 15, 5 కూడా వేస్తున్నారు 355 బ్యాడ్గా. సుపీరియర్లు ఉంటే 16 కూడా మార్కెట్లో. సుపీరియర్ క్వాలిటీ ఎవరు శాంపిల్స్ పెట్టట్లేదు మెయిన్ విషయం చెప్పాలంటే మాత్రం. 2043 దేశ నిన్న చెప్పాను కదా మీకు, కర్ణాటక ఏరియావి 150, 55, 60 రూపాయల దాకా వేశారు. దేశవాళ రకాలైతే 60, 55 నుంచి 60, 65 రూపాయల దాకా మార్కెట్ జరిగింది దేశవాళీ రకాలైతే మాత్రం. ఎందుకంటే కర్ణాటకకి దేశవాళికి ఘాటు తేడా ఉండిద్దని చెప్తున్నారు వాళ్ళైతే మాత్రం. వాటర్ కొడతారు వాళ్ళు, వీళ్ళు వాటర్ కొట్టరన్న లోకల్ వాళ్ళు అని చెప్పారు. మన అడిగాను ఇన్ఫర్మేషన్ అయితే. 2043 మీడియాలు మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలు కూడా 10,000 నుంచి 13,000 మార్కెట్ జనరల్ మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. అందులో బిఎఫ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. బాగా తెలపలు ఉన్నాయి. 2 ఏళ్ళ కిందట అయితే మాత్రం 7,000, 8,000, 6,000, 10,000 లోపే మార్కెట్ అయితే జరుగుతుంది. మీడియం బెస్ట్లు వచ్చేసరికి 12,000, మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5, 14,000, బెస్ట్లు వచ్చేసరికి 14.5 నుంచి 15,000 దాకా 2043 క్వాలిటీ జరుగుతుంది. టమాటో అండ్ సపోటా మిర్చి గుంటూరు మార్కెట్లో 17,000 టు 20,000, దానికి సేల్స్ లేదు. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి సేల్స్ ఉంది కానీ ఎవరు అడిగే కొనేవాళ్ళు ఉన్నారు కానీ అమ్మేవాళ్ళు లేరు, ఆడ పెట్టట్లేదు. దాని మార్కెట్ వచ్చి 17,000 నుంచి 18,000 నుంచి 20,000 ఉంది. 23, 25, 27 ఎక్కువ ఉంది డిమాండు. 30,000 కూడా చెప్తున్నారు. కాయలు లేకుండా ఎవరు చెప్తే ఏం చేస్తాం చెప్పండి. ఎవరైనా శాంపిల్స్ పెడితే 30,000 వేశారని చెప్పగలం మార్కెట్లోనైతే. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు కూడా మార్కెట్లో ఈ తెలపర రకాలు బిఎఫ్లు ఇవన్నీ 10,000 నుంచి 13,000 లోపేస్తున్నారు. 12.5, 12.5. బెస్ట్లు ఉంటే మాత్రం 13 నుంచి 13,500, 14, 14 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14.5, 15,000 వేస్తున్నారు. బంగారం సుపీరియర్ కనబడలేదు కానీ బెస్ట్లు డీలక్స్లో కనబడుతున్నాయండి. బెస్ట్లు అయితే 13,000 నుంచి 15,000 మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు కానీ డీలక్స్లు కానీ. బంగారం మీడియం బెస్ట్లు 10,000, 10,500 నుంచి 11.5, 12.5 దాకా మార్కెట్లో ఎక్కువ బంగారం అయితే వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సూపర్ 10 మార్కెట్లో 150, 55, 57 రూపాయల దాకా డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. సుపీరియర్లు ఉంటే 60 రూపాయలు కూడా జరిగిద్దేమో. నేనైతే 50 నుంచి 55, 57 రూపాయల దాకా సూపర్ 10 చూస్తున్నాను. డీలక్స్ బెస్ట్ వచ్చేసరికి 13 నుంచి 13.5, 14, 14.5.
ఈ 34 అండ్ సూపర్ 10 మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 టు 13,000 జనరల్ మార్కెట్కి ఎక్కువగా జరుగుతుంది. కర్ణాటక ఏరియా అయితే 12,000 11,000 వేస్తున్నారు. దేశవాళీ రకాలు అయితే 12.5 నుంచి 13, 13.5 దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం ఇవాళ 15,600 వేశారు. ఆయన అయితే ఒకటే చెప్తున్నాడు, 15,800 అయితే కాట వేస్తానని చెప్తున్నారు. మరి కాట అయినాక నేను ఆ వీడియో పెడతాను, వీడియో తీశాను. 156 రూపాయలు డీలక్స్ వేశారు. సుపీరియర్ క్వాలిటీ ఒకే ఒక షాపు ఒకటే మార్కెట్లో చాలా మందికి తెలిసి వేశారని, తమ్ముడు నువ్వు ఒక్క షాపులో ఆ రేట్ వేశారని చెప్తే రైతులు అందరూ మమ్మల్ని తింటారు అబ్బాయి, ఆ క్వాలిటీ ఉండాలరా, క్వాలిటీ లేక నెట్ట. తర్వాత ఇంకోటి ఏంటంటే శాంపిల్స్ లేవు, గుంటూరులో ఎవరు పెట్టలా యాడ్లో, ఎక్కడ లేవు, అక్కడ ఒక దగ్గర ఉంది కాబట్టి రూపాయి పెంచేస్తారు, రూపాయి 2 రూపాయలు ఏదైనా కానీ. అదే క్వాలిటీ ఇంకొక షాప్లో ఇంకో దగ్గర కూడా 2-3 దగ్గరలు ఉంటే ఏమి చేస్తారు, రూపాయి తక్కువ జరిగిద్ది. అది ఒకటి తెలుసుకోండి, ఎవరిని బాధ పెట్టదు మీరు. ఇక్కడ జరిగింది ఇవాళ రేటు 156, ఎక్కువగా 14,000 నుంచి 15,000 ఎక్కువగా బెస్ట్ రకాలు అయితే జరుగుతున్నాయి. 14,000 నుంచి 15,000 ఎక్కువగా జరుగుతున్నాయి తేజాలు అయితే మాత్రం. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 10,500 నుంచి 11, 11.5, 12,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5 కూడా వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 14 నుంచి 14.5, 15 ఎక్కువగా జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి 150, 52 రూపాయలు చాలా దగ్గరలో చూసా. 50, 51, 52, 52 చూసాను. ఒక దగ్గర సడన్గా అందరికీ స్టాక్ వచ్చింది, 56 రూపాయలు వేసారంటే పరిగెత్తి వెళ్ళారు, నేను వెళ్ళా. 56 రూపాయలు ఒక షాపులు వేసారు. రెండు లాట్లు అండి, ఒక 47 బస్తాలు, ఒక 27 బస్తాలు, రెండు ఒక 70 బస్తాలు అంతే. పెద్ద బండికి వేస్తే ఒక లెక్క, ఒక లాట్ వేస్తే లెక్క కాదని అది కూడా మీకు చెప్పమన్నారు కొంతమంది రైతులకైతే మాత్రం. అది తెలుసుకోండి అన్న, ఏమి తప్పుగా అనుకోవద్దు. వీడియో ఇందులో కావాలని చెప్తుంది, ఇదే జరిగిందే మనం చెప్తాం, జరగకుండా చెప్పము. నెక్స్ట్ అలాగే తాలు సీడ్ రకాలు అయితే బిఎఫ్ రకాలు కొద్దిగా తేడా దీనిగా ఉంటే 5,000 నుంచి 6,000 65 వేస్తున్నారు. మంచి రకాలు ఈ సంవత్సరం ఉంటే 65 రూపాయలు 70 రూపాయల నుంచి 9,000 దాకా కూడా మార్కెట్ జరుగుతుంది. బ్యాడిగి రకాల తాలు కూడా 4,500, 5,000, 6,000 మామూలుగా వేస్తున్నారు. రంగులు ఉంటే 65, 70 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. సూపర్ 10 అండ్ 34 తాలు కూడా 5,000 టు 7,000 ఒక రేట్ వేస్తున్నారు. రంగులు ఉంటే 7,000 నుండి 9,000 జరుగుతుంది. నెంబర్ 5 341 తాలు అయితే వాటికి తగ్గేదే లేదన్నట్టుగా మినిమం 65 రూపాయల నుంచి 85, 90 రూపాయలు, 100 రూపాయలు కూడా వేస్తున్నారు కలగలుపులు ఉంటే మాత్రం ఆ రకాలు వచ్చేసరికైతే. తేజ తాలు 75, 80, 85 ఎక్కువ జరుగుతుంది. కొద్దిగా ఎర్రగాయలు తగిలితే 85, 90, కలగలుపులు ఉంటే 95, 100 రూపాయలు కూడా మార్కెట్లో అయితే ఎక్కువ జరుగుతుంది. సంఘం అండ్ 414 ఒక దగ్గర చూశానండి, 12,500కు అడుగుతున్నారు. ఆయన అయితే 13.5, 13 చెప్తున్నారు, 12.5 అడుగుతున్నారు. చెప్తున్నా మరి ఎందుకంటే వాటికి కొద్దిగా తక్కువగా ఉంది డిమాండ్ వాటికి కూడాను. చాలామంది విత్తనాల పేర్లు చెప్తారు, విత్తనాల పేర్లు కాదని ఇక్కడ సంఘం 414ని సంఘం అంటారు ఇక్కడ అలాగా ఏదైనా కానీ. ఈ విధంగా ఈరోజు మార్కెట్ ఇంకెన్నో కొత్త విషయాలు తెలిస్తే రేపు శనివారం కలుసుకుందాం. Okay, thank you friends.